Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో మునగాకు సగ్గుబియ్యం వడియాలండి, చాలా టేస్టీగా ఉంటాయి. మునగాకు ఆరోగ్యానికి మంచిది కదండి. ఖచ్చితంగా మునగాకు సగ్గుబియ్యం ఈ vadiyalu టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా చేసుకోండి. మామూలుగా మనం మునగాకు కూర అవి తినలేం కాబట్టి ఇట్లా చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి, చాలా బాగుంటాయి. పప్పులోకి, చారులోకి, మజ్జిగ అన్నంలోకి, కొత్త అన్నంలో కూడా నెయ్యి వేసుకొని ఇట్లా కలుపుకొని తినచ్చు. చేసుకొని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much. సంవత్సరం వరకు నిల్వ ఉంటాయండి ఇవి vadiyalu, ఇబ్బంది ఏం లేదు.
నేనండి ఈరోజు మునగాకు సగ్గుబియ్యం వేసి vadiyalu చేస్తున్నానండి. ఇది తెచ్చిపెట్టుకున్నా, నిన్న తెచ్చినానండి. చూడు అప్పుడే ఎట్లయిపోయిందో మా కడప ఎండలకి. చూడండి, ఎండిపోయినా ఏం పర్వాలేదు, ఇప్పుడు చూపిస్తామని ఇదంతా కొంచెం శుభ్రం చేసుకోవాలి. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకని మాటి మాటికి తినలేం కాబట్టి, దొరకదు కూడా కాబట్టి ఇట్లా vadiyalu చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా ఉంటాయి vadiyalu. ఏదైనా పప్పు అట్లా చేసుకున్నా ఇట్లా ఇట్లా అన్ని ఇట్లా తీసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఎంత ఇట్లా ఒలిచేసుకున్నాక ఇట్లా బాగా శుభ్రం చేసుకోవాలండి నీళ్ళల్లో వేసుకొని. ఆకు టచ్చడం లేదు. ఇట్లండి ఒకరిది గిన్నె తీసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇదంతా వడగొట్టేసుకోవాలి. ఇంకా తర్వాత అండి పని, ఇదంతా కడిగి శుభ్రం చేసి పెట్టేసుకున్నాం కాబట్టి. సగ్గుబియ్యము మునగాకుతో అండి నేను vadiyalu చేస్తున్నా. ఇవి రాత్రిపూట నానేసుకోవాలి కాబట్టి మీకు కొలత చెప్తున్నా. ఒక కప్పు అండి. ఇవి రెండు సార్లు బాగా శుభ్రం చేసుకోవాలి.
ఇదంతా కడిగిన తర్వాత బాగా శుభ్రం చేసుకున్నాకండి దీంతోనే మూడు కప్పులు నీళ్లు పోసుకోవాలి. దీంట్లో కొంచెము గట్టి సగ్గుబియ్యం ఉంటాయి, మామూలుగా స్మూత్గా అంటే అవి ఒక ఇవి గట్టిగా ఉండేటి ఇట్లుంటాయండి. చూడు తడిపినా కూడా ఇట్లుంటాయి. ఇట్లా ఉంటాయి ఇంకొక రకము, అవి తొందరగా నానతాయి, ఇవి లేటుగా నానతాయి అంతే. ఇవి కొంచెం తొందరగా నానేసుకుంటే రాత్రులు మనం పండుకు ఇగోండి రాత్రి నానబెట్టినా కదా సగ్గుబియ్యము నానేయండి. ఇప్పుడు మనము పెద్దది ఏదైనా మందం గిన్నె ఉంటే తీసుకొని, మందంగా ఉండేదే ఉండాలండి, పలుచదైతే పనికిరాదు. స్టవ్ ఆన్ చేస్తున్నా. దీంతో రాత్రి మూడు వేసినాం కదండి, ఇంకొక నాలుగు వేసుకోవాలి. మొత్తం ఏడు గ్లాసులు పడతాయి. ఏడు గిన్నెతో తీసుకోండి. ముందు ప్రస్తుతానికి నాలుగు వేసినానండి, ఇంకొంచెం పట్టుకుందాము. రెండు ఏడు వేసుకున్నానండి. ఇవి ఇంకా నిదానంగా ఉడకాలి. ఉడికిన తర్వాత దీంట్లో ఏమేమి వేసేది అన్ని మళ్ళీ చూపిస్తాను. ఇది ఉడికిందండి. ఇప్పుడు ఈ మిక్సీకి పట్టుకున్నా ఇట్లా ఒక మొగ్గగా ఎండుమిర్చి, ఉప్పు, మునగాకు. నువ్వులు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయడం లేదు, మునగాకు ఒకటే వేసుకుంటున్నా. మీరు కావాలంటే వేసుకోండి, ఏం పర్వాలే. ఉప్పు అండి తగినంత, ఎందుకంటే ఇది vadiyalu తక్కువ వేసుకోవాలి. vadiyalu పెట్టుకున్న తర్వాత ఆరిపోతుంది కదా, ఎక్కువ అనిపిస్తుంది, అందుకు తగినంత వేసుకోండి. కారం ఇట్లా ఇట్లా చేసుకోవాలండి, ఎక్కువ మెత్తగా లేకుండా. ఇది కూడా అంతే, మనకి ఎంత కావాలంటే కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. మునగాకు మన ఇష్టం అండి, ఎంత కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీంతో తీసుకున్నాను కదా సగ్గుబియ్యము, దీని నిండా అయినా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు, దీనికేం కొలత లేదు. ఇదంతా ఒక ఐదు నిమిషాలు ఇట్లా మరుగుతే సరిపోతుంది. ఇప్పుడు అడుగంటకుండా మనం కలుపుకుంటా ఉండాలండి. మీకు అదంతా నేనేం చూపించలేదు, మధ్య మధ్యలో ఏదన్నా పని చేసుకుంటా ఇట్లా తిప్పుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాలు అట్లా ఉంచితే వేడి మీద పెద్దగా సిమ్లోనే. ఇప్పుడు మనం అంతగా కరిగిన తర్వాత ఉప్పు కారం చూసుకొని మళ్ళీ అయినా వేసుకోవచ్చండి.
ఇవి జీలకర్ర వాము అవన్నీ వేసుకోలే, వేసిన.
ఉప్పేసా?
ఎందుకంటే ఈ మునగాకు ఫ్లేవర్ తెలియదండి అవి వేసుకుంటే కన్నా. ఇంగ్లీష్ కొద్దిగా సేపు అండి, మీకు చూపిస్తా.
ఓకేనా?
అయిపోయిందండి. ఇదిగోండి ఇట్లా ఇది చల్లారాలి. చల్లారితే కొంచెం గట్టి పడుతుంది. ఒకవేళ గట్టిగా అయినా కూడా మనకు vadiyalu మందంగా వస్తే అట్లా కాకుండా పక్కన నీళ్లు వేడి నీళ్ళు పెట్టుకొని ఉంటే గన గట్టిగా అయిందంటే గన కొన్ని నీళ్లు కలుపుకోవచ్చు. దానికి నేను వేసిన దానికి ఏడు కప్పులు కరెక్ట్ సరిపోయినాయి. మళ్ళీ మనం వేసే చల్లారి కొద్ది కొంచెం గట్టి పడుతుంది. ఉంది. ఇంకా దించేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలో వేసుకుందాం. ఇదండి ఒక గిన్నె తీసుకొని కొంచెం సగం దీంట్లో సగం దాంట్లో వేసుకుందాము. కొంచెము నాకు ఉప్పు సరిపోలేదండి, కొంచెం వేసుకున్నాను. ఈ ఫ్యాన్ గాలి పెడితే చల్లారుతుందండి. చల్లారినాక గోరువెచ్చగా ఉన్నాక వేసుకుందాం. ఇంకా మిద్దెపై పోయి చల్లారిందండి, ఇంకా పెట్టేస్తాము. ఇవన్నీ తీసుకొని పోవాలా. ఇదిగోండి కవరు ఇట్లా పరుచుకోవాలా. మీరు ఒకవేళ కాలేదు అనుకుంటే గుడ్డైనా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఈజీగా అయిపోయేది కావాలి కదా అందరికీ, అందుకని కవర్ మీద వేసుకుంటున్నా. అంటే దీంట్లో మంచి క్వాలిటీ ఉండే కవర్లు కూడా ఉన్నాయి, దొరుకుతాయండి, తీసుకోండి. ఇప్పుడు వేసుకుందామండి. భలే ఎండ ఉందండి, సాయంత్రానికి ఎండిపోతాయేమో అట్లుంది ఎండ. టోపీ తెచ్చుకుంటే సరిపో కదా.
పొడి తెచ్చితే కదా.
ఆ పైన ఉంది. అన్ని ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పటికేమో సరిపోయిందండి. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసుకోండి.
వేడి నీళ్ళ చల్ల నీళ్ళ?
వేడి నీళ్ళే తెచ్చే తెచ్చుకున్నా నేను కూడా, ఇంక ఇప్పుడు అవసరం లేదని. ఇంతే అండి, అన్ని ఈ విధంగా వేయాలా.
చెప్పు.
ఇదిగోండి ఇట్లా ఆరినాయి. ఇంకా కొంచెం ఇంకా రేపు అట్లా పెట్టేస్తే వచ్చేస్తాయి.
ఒక రోజులోనే.
ఏంటి అసలు పెట్టేటప్పటికే కాళ్ళు అన్నీ మండిపోయినాయి. ఇప్పుడు ఇంట్లోకి తీసుకో, ఏ ఒకటి వస్తాయి కదా. రాత్రి ఇంట్లో తెచ్చి పెట్టినామండి vadiyalu. నిన్న మిద్దె పైన పెట్టినాం కదా, అప్పుడే ఇంట్లోనే ఆరిపోయినాయి కూడా. ఇంకొక పూట అట్లా పెట్టేస్తే ఎండకు అయిపోతుంది, అప్పుడే రాలిపోతాయి. ఇదిగోండి ఇట్లా. ఇంకా ఏమన్నా కొద్దిగా తడిగా ఉంటే కనుక ఈరోజు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఈజీగా వచ్చేస్తాయి కవర్ మీద అయితే. అన్ని మీకు తీసిన తర్వాత చూపిస్తా అండి. ఇదిగోండి vadiyalu, మునగాకు సగ్గుబియ్యం vadiyalu రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వేయించి చూపిస్తా. మా కడప ఎండలకి బాగా ఎండిపోతాయి లేండి తొందరగా, ఒక్కరోజే. ఇట్లా అన్ని వేయించుకోవాలి. ఇవి చూడండి, ఇవేమి సగ్గుబియ్యం లేనిలాగా ఉన్నాయి పైన.
బాగా.
ఇవి చూడండి, దీనికి దీనికి తేడా ఎట్లా పొంగినాయో. ఇంకొకసారి వేస్తా, భలే శబ్దం వస్తుంది. ఇంకింతే అండి, ఇవి అయిపోయినాయి. నిన్న బాగా వర్షం పడింది మాకు, ఈ vadiyalu అయిపోతాయి. munagaku saggubiyyam vadiyalanడి. మీరు కూడా చేసుకోండి, ఇప్పుడు ఎండల కాలం కదా, మీరు చేసుకొని ఎలా ఉన్నాయో మాకు తెలియజేయండి. ఇవి మీరు ఈ ఆకండి, ఈ నలుపు వచ్చింది అనుకుంటారు కదా, ఆకు అట్లా ఫ్రై చేస్తే ఇట్లా వస్తుంది నల్లగా. ఏం కాదు, దానివల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.